ఈరోజు తంగళ్లపల్లి మండలం జిల్లెల్ల గ్రామంలో యాదవ సంఘానికి ఎస్డిఎఫ్ నిధుల నుంచి బోరు మోటార్ శాంక్షన్ చేయడం నిజంగా కూడా చాలా సంతోషకరమైన విషయం. ఇలా దీంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 2 నెలలలోపే ఇంచుమించు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి కాన్స్టిట్యున్సీకి కూడా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ప్రతి కాన్స్టిట్యున్సీకి కూడా 10 కోట్ల రూపాయలు ఇవ్వడం అనేది నిజంగా కూడా చాలా అభినందనీయం. దాంతోపాటు ఎన్ఆర్ఈజిఎస్ నిధుల కింద కూడా కొంత అమౌంట్ నుంచి ఇవాళ ఇంచుమించు 2 నెలల కాలంలోనే సిరిసిల్ల కాన్స్టిట్యున్సీలో 12 నుంచి 13 కోట్లు, అంటే ఎస్డిఎఫ్ ఫండ్ ఒక 10 కోట్లు, అదే మాదిరిగా ఎన్ఆర్ఈజిఎస్ కింద కూడా ఒక 2 నుంచి 2.5 కోట్ల మధ్యలో ఇవాళ మనం కూడా వివిధ అభివృద్ధి పనుల కొరకు కేటాయించుకోవడం జరిగింది. అందులో భాగంగానే నిన్నటి నుండి తంగళ్లపల్లి మండలంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అదే మాదిరిగా ముస్తాబాద్ మండలంలో, ఎల్లారెడ్డిపేట మండలంలో, ఇలా అనేక మండలాల్లో అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేసుకుంటూ ఇలా ప్రజల అవసరాలకు ఏవైతే అవసరమో వాటికే ముందస్తుగా మనం ప్రియారిటీ ఇచ్చి వాటిని తీసుకెళ్తున్నాం. ముందుగా తాగునీరు కావాలి కాబట్టి బోరు మోటార్లకు ప్రాధాన్యత ఇస్తున్నాం. తర్వాత స్కూళ్ళల్లో పిల్లలు చదువుకోవడానికి స్కూల్ గదులు కానివ్వండి, రూమ్ గదులు కానివ్వండి, బాత్రూమ్లు కానివ్వండి, అందులో మంచినీటి సౌకర్యం కానివ్వండి, వాటి కొరకు రెండో ప్రాధాన్యత ఇస్తున్నాం. దాని తర్వాత డ్రైనేజీలు, రోడ్లు, వ్యవసాయ భూములను కనెక్ట్ చేసుకుంటే కనెక్టింగ్ రోడ్స్, వాటి కొరకు మూడో ప్రాధాన్యత ఇచ్చుకుంటూ తర్వాత ఇలా వీధి దీపాల గురించి, తర్వాత తదితర కార్యక్రమాలు, సంఘ భవనాలు కానివ్వండి, మహిళా సంఘ భవనాలు కానివ్వండి ఇవ్వాలని చెప్పి ఆ ప్రియారిటీస్ అన్నింటినీ కూడా నిర్ధారించుకొని ప్రజలకు ముందుగా ఏది అవసరం ఉందో వాటిని తీసుకెళ్లాలని ఒక ఉద్దేశం కొద్దీ ఇవాళ ముందుకు వెళ్తుంది. అలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు అధికారంలోకి రాగానే అభివృద్ధిని ఆపకూడదని చెప్పి ఇలా కొంతమంది పని కట్టుకొని ఈ ప్రాంతంలో రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారు అదే పని. ఇక్కడ కూడా కొంతమంది వాళ్ళ అభివృద్ధి చెందింది తప్ప దేశాన్ని కానీ, రాష్ట్రాన్ని కానీ, ఈ ప్రాంతాన్ని కానీ, ఈ గ్రామాన్ని కానీ అభివృద్ధి చేసిన పాపాన పోలేదు. ఇవాళ ఎంతసేపు వాళ్ళ సొంత ఆస్తులు, సొంత లాభం కొరకే ఆరాటపడ్డరు, తాపత్రయపడ్డరు. వంది మాగాదులాగా ఎంగిలి మెతుకులకు ఆశపడి తిని పారేసిన బొక్కలను కంకుకుంటూ వాళ్ళకు జేజేలు కొట్టుకుంటూ పోతే ఇలా షాట్ల తౌడు పోసి కుక్కలను కాట్లాడబెట్టిండు. ఇలా ఈ ప్రాంతానికి చెందిన బిడ్డ కాదు, ఇక్కడికి ప్రాతినిధ్యం వహిస్తున్న బిడ్డ. అందుకే ఇలా రంగనాయక సాగర్ నుంచి మనకు నీళ్లు రావాలంటే ఇలా సిద్దిపేట ప్రాంతం వరకు 10, 11, 12 ప్యాకేజీలు ఏవైతే తంగళ్లపల్లి మండలానికి ఇరిగేషన్ కొరకు ఉపయోగపడతాయో, మన వ్యవసాయ భూములకు నీళ్లు రావాలో వాటిని ఎక్కడ కూడా పట్టించుకుంటే పాపాన పోలే. కానీ సిద్దిపేట బార్డర్ల వరకు, ఎందుకంటే ఆయన సిద్దిపేట బిడ్డ, వాళ్ళ బావ హరీష్ రావు, ఈయనే వాళ్ళ నాయన కేసీఆర్ కలిసి ఎంతసేపు తమ కడుపు నుండి దరిద్రం పోయిన సందంగా ఇవాళ మన మిడ్మానేరు నీళ్లను ఇవాళ అనంతసాగర్ నుంచి రంగనాయక సాగరు, రంగనాయక నుంచి మల్లన్న సాగరు, మల్లన్న సాగర్ నుంచి ఇవాళ కొండపోచమ్మ సాగర్ తీసుకుపోయి వాళ్ళ ప్రాంతాన్ని వాళ్ళ భూములను మాత్రమే పారించుకునే విధంగా మన చెమటతోని మన కష్టంతోని మనం కట్టిన ట్యాక్సుల నుంచి ఇవాళ ఆ ప్రాజెక్టులను తవ్వుకొని అవినీతికి పాల్పడి కాళేశ్వరంలో కావాల్సినంత అవినీతికి పాల్పడి ఇలా దోచుకొని దాచుకుంటూ ఇలా మనల్ని ఎండబెట్టిన వైనాన్ని మీరు అందరూ కూడా గమనించాలి. ఇలా ఇవాళ మీకు విఠలాపురం దాకా నీళ్ళు వస్తాయి, ఇక్కడ మీకు ఇక్కడ దాకా నీళ్ళు వస్తాయి, మీ పై దాకా నీళ్ళు వస్తాయి, కిందికి గోపాలాపూర్ దాకా కాలువలు అవుతాయి. కానీ జిల్లాలకు చెర్లకు నీళ్ళు రావడం కాలువలు కావు. అక్కడ విఠలాపురం దాకా కాలువలు వస్తాయి, ఇవాళ మళ్ళీ దాసారం దాకా కాలువలు కావు, చిన్నలింగాపూర్ కాలువ కాదు, నరసింహులపల్లె కాలువ కాదు, బస్వాపూర్ కాలువ కాదు. ఈ కాలువలన్నీ అక్కడనే పండబెట్టిండు సారు. ఎందుకంటే కేటీఆర్ గారు ఇక్కడ కేవలం వచ్చింది దోచుకొని పోవడానికే వచ్చిండు తప్ప ఇలా ఇంకో ఉద్దేశం కొద్ది రాలే. అప్పుడప్పుడు ఆయన దోచుకునే దానిలో కొంతమంది దళారులు అవసరం కాబట్టి ఆ దళారులకు ఇక్కడ బొక్కలేసుకుంటూ వేయండు. ఇక్కడ అందుకనే భూముల్ని దోచుకున్నారు, ఇసుకను దోచుకున్నారు, ఇలా క్రషర్ల పేరు మీద క్రషర్లను పెట్టి భూములు దోచుకుంటూ అందరికి కడుపులు కొట్టిన వైనాన్ని మీరు అందరూ కూడా చూసిండ్రు ఇవాళ. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఇలా మేము ప్రజలకు పాలకులం కాదు, మేము సేవకులం, మీ దగ్గరికే వచ్చి మీకు సేవ అందిస్తాం. మేము సేవకులుగా మీరు అందుకు మీ దగ్గరికి వస్తే పాలకులుగా మీరు మమ్మల్ని ఆశీర్వదించండి అంటాం మేము తప్ప, ఎందుకంటే మేము మంచి చేస్తే మీరు మరొక్కసారి రావాలని కోరుకుంటారు ఇవాళ. అందుకే ఇవాళ ఎవరు అడిగినా అడగకున్నా కాంగ్రెస్ పార్టీ అంటేనే దళిత బడుగు బలహీన వర్గాలకు, గిరిజనులకు, మైనారిటీలకు అండగా ఉండే పార్టీ. ఇలా ఇందిరమ్మ రాజ్యం అంటే ఇలా ఊరూరా ఇందిరమ్మ ఇండ్లున్నాయి. ఊరూరా ఇందిరమ్మ కాలంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో దళితులకు, గిరిజనులకు, బడుగు బలహీన వర్గాలకు ఇచ్చిన భూములు ఉన్నాయి. ఇలా ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ బ్యాంకుల జాతీయకరణ గురించి మొదలుకుంటే అన్నింటిని కూడా ఇలా రిజర్వేషన్ సిస్టాన్ని కానీ, బ్యాంకుల జాతీయకరణ కానీ, పనికి ఆహార పథకాన్ని కానీ ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టింది. ఇలా కాంగ్రెస్ పార్టీ ఇలా మీకు రోటీ కపడా ఔర్ మకాన్ అని చెప్పి అన్ని రకాల అందుబాటులో ఉండడానికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది ఇవాళ. అందుకే దయచేసి మీ అందరు కూడా నేను విజ్ఞప్తి చేస్తుంది, ఇలా ఒక నాయకుడిని ఎన్నుకునే ముందు కడుపు నొప్పితోనే ఉన్నోడిని ఆయన ఎన్నుకోవాలి. ఎలా కడుపు నొప్పి ఉంటే మనకు ప్రాంతానికి అభివృద్ధి చేయాలని చూస్తాడు. కేవలం మనం ఎంతసేపు ఇలా కొన్నిసార్లు ఏమో భావోద్వేగాలు, తెలంగాణ ఉద్యమం పేరు మీద కొన్నిసార్లు ఓట్లు వేసినాం మనం. తర్వాత ఇవాళ మళ్ళీ నిన్న మొన్న వస్తాను మళ్ళా భావోద్వేగం అక్షింతలు పట్టుకొని వచ్చింది ఇలా నిన్న మొన్న.
ఆ అక్షింతలు పట్టుకొని వచ్చి మళ్ళీ మాకు ఓటేయని అంటారు. ఇవాళ ఆ అక్షింతలు పట్టుకొని మనం నమ్మి మళ్ళా గిట్ట మనం ఓటేస్తే ఎక్కడన్నా ఒక్కటే మాట చెప్తా, అక్షింతలు ఎప్పుడు వస్తాయి? పెళ్ళికి పోయినప్పుడు వస్తాయి. రాముని పెళ్ళే కాలే, మరి అక్షింతలు ఏ నుంచి వచ్చినాయి? రాముని పెళ్ళి అయిందా? రాముని కూర్చుండబెట్టిన గుళ్ళే, మరి అక్షింతలు వచ్చినాయా? దేవుణ్ణి మేము కూడా నమ్ముతాం. తెల్లారు లేవగానే నేను కూడా స్నానం చేసినాక దేవుని మొక్కుంటా నేను. మా తల్లిదండ్రులు ఎంతో నాకు దేవుడు కూడా అంతే. కాబట్టి దేవుణ్ణి మొక్కలను ఇవ్వలం లేమిల్లా. దేవుడు అందరి ఇళ్ళల్లో ఉంటాడు, దేవుడు అందరి గుండెల్లో ఉంటాడు. కానీ దేవుణ్ణి కూడా రాజకీయాలకు ఉపయోగించే కొన్ని పార్టీలు వచ్చినాయి. ఇలా ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఆయన 5 సంవత్సరాలు ఎలుగబెట్టిండు. ఎక్కడేం చేసింది ఏం లేదు. కానీ మళ్ళీ నిన్న మొన్న పెట్టిండిగా ఇంటికో బొమ్మ వంపుతాండు. ఏంది? రాముని బొమ్మ. మరి సార్ గిన్ని పైసలు ఏ నుంచి వచ్చినాయి? ఇలా ఇంటికో బొమ్మ అంటే ఎంతమ్మా? ఎంత లేనా 100 రూపాయలు 150 రూపాయలకు ఒక బొమ్మ అవుతుంది. రాముని రానప్పుడు మళ్ళీ పెద్ద పెద్ద కటౌట్లు పెట్టిండ్రు. మరి ఇవన్నీ కూడా ఎవరిని దోసుకున్న పైసలు ఇవన్నీ?
మనం దోసుకున్నాయి, మనం దోసుకున్నాయి.
ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళ మనకేమో ఇండ్లు ఇయ్యలే, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇయ్యలే, పెన్షన్లు ఇయ్యలే, రేషన్ కార్డులు ఇయ్యలే. వీటన్నిటి గురించి కూడా ఎప్పుడు అడగలే. ఆసారి అడగలే, ఈసారి ఇయ్యలే. ఈ ప్రాంతాన్ని ఇద్దరు పరిపాలిస్తుండ్రు. దయచేసి మీరు అందరు కూడా ఇవన్నీ కూడా ఒక్కసారన్నా ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంపీ బండి సంజయ్ గారు ఈ కాలువల సంగతి ఏందని అడిగిండా? ఒక్కసారి ఆలోచించండి మీరు ఇవాళ. మరి ఆ కాలువలు వస్తే నిన్న మొన్న 1,00,000 రూపాయలు కట్టాం మేము. ఇలా నడిచిన విఠలాపురం నుంచి నీళ్లు రావాలంటే, ఒక భూమి నుంచి నీళ్లు రావాలంటే, నష్టపరిహారం నాకు కావాలంటే 1,00,000 రూపాయలు మా జేబు నుంచి కట్టి నీళ్ళు తీసుకొస్తున్నాం ఇవాళ మేము. మరి ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే గారికి సోయి లేదు నీళ్ళు ఇప్పించాలని. ఈ ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంపీ గారికి సోయి లేదు. ప్రభుత్వం ఇలా ఇటు నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నా మా వాళ్ళ పంటలు వండాలే ఎండద్దని చెప్పి సోయి లేదు ఇలా. ఇక నిన్న మొన్న మళ్ళీ ఇంకొంతమంది నిన్న మొన్న పేపర్లో చూసిన మీరు అందరు కూడా ఆఖరికి మూగ జీవాల మీద కూడా దందాలే చేసింది. ఇలా జియో ట్యాగులు రిసైక్లింగ్ చేసిండ్రు, కొన్న వాటినే కొనుక్కుంటే అమ్ముకుంటే స్థానిక నాయకులు కూడా ఉన్నాయి. ఆ బండారం అంతా బయట పడుతుంది. ఒక మోటార్ సైకిల్ మీద 126 జీవాలను ట్రాన్స్పోర్ట్ చేసిండ్రట. మనుషులను ఆపదలో ఉండే తీసుకుపోయి అంబులెన్స్లో కూడా జీవాలను ట్రాన్స్పోర్ట్ చేసిండ్రట. ఇవన్నీ లెక్కలు మనం చెప్పలే, కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్న కాగు చెప్పింది ఇవన్నీ కూడా. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఆలోచించుతున్నారు ఒకసారి. ఈ రెండు కూడా ఒకటే, బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ రెండు కూడా ఒకటే నాణానికి రెండు వైపులు. కేసీఆర్ సార్ను కూడా పక్కపొంటి గజ్వేల్ ఎన్నుకున్నారు. ఆయన చట్టసభలకు ఓడు, అసెంబ్లీకి ఓడు, మాట్లాడాడు. కానీ బయట మాత్రం వచ్చి ఇక ఏమంటే అంటే మంచిది కాదు నేను, కానీ ఇలా పెద్ద మనిషి అయిపోయింది ఆయనే అంటే మంచిది కాదు, కానీ ఊళ్ళల్లో అంటారు ఏంద్రా కుక్క మురిగినట్టు మరుగుతున్నాం అని అంటుంటారు. ఇక నేను అనలేను, ఎందుకంటే మీరు అన్న భాష నేను చెప్తున్నా. ఇలా ఆయన మీటింగులు పెట్టి లక్షల రూపాయలు మీటింగులు పెట్టి కోట్ల రూపాయలు మీటింగులు పెట్టి అందులో మాట్లాడతాడు. కానీ చట్టసభలలో అసెంబ్లీలో చెప్తున్నా అందరు కూడా రేవంత్ రెడ్డి గారు పిలిచారు, ముఖ్యమంత్రి గారు, రండి సారు, మీరు ఏమైనా సూచనలు ఇవ్వండి మాకు, మీకు అనుభవం ఉంది కదా, 10 సంవత్సరాల మరి పరిపాలన అనుభవం ఉంది కదా, వచ్చి కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎట్లా కట్టిండ్రు చెప్పుర్రి మాకు, మరి ఎట్లా కూలిపోయిందో అది కూడా చెప్పుండ్రి, ఇలా నీళ్ళు ఎట్లా మీ పొలాలకు పోయినాయి, నీళ్ళు ఎట్లా మా వాళ్ళ పొలాలకు రాలేదు, అవి కూడా డిస్కస్ చేద్దాం రండి సార్ అంటే ఆడికి ఓడట. ఆడికి ఓనోడు మనం ఎందుకు పోటీ చేయాలి, ఎందుకు ఎలక్షన్లకు గెలవాలి, ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించుకోవాలి. ఇవాళ ఎంతసేపు అధికారమే జయంగా, అధికారమే పరమావధిగా ఇలా నిన్న మొన్న చూసిరు మీరు అందరు కూడా. మన సార్ వస్తుంటే రాజు వెడల రవి తేజములు అర్రగా అన్నట్టు ఎవడన్నా ఏమైనా సమస్య అడుగుతాడని చెప్పి ఇలా పోలీసు వాళ్ళతో అందరూ కూడా ఇళ్ళలో కూర్చుండే పెట్టినారు, పోలీస్ స్టేషన్లో పట్టుకపోయినారు. మరి అదే మొన్న పొన్నం ప్రభాకర్ వచ్చిండు, మేము ప్రతిపక్ష బలం కూడా రమ్మన్నాం, ఏమైనా సమస్యలు ఉంటే చెప్పుండి అన్నాం. ఇవాళ కూడా చెప్తున్నాం, నేను కూడా చెప్తున్నా, ఇవాళ టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీని మాకు వ్యతిరేకత లేదు. ఇవాళ ఎవరున్నా సమస్యను సమస్యగా తీరుస్తాం, ఇవాళ సమస్యను తీరుస్తాం. ఇవాళ నేను నిన్న పొలాలకు నీళ్ళు వారిస్తే అందులో బీఆర్ఎస్ వాళ్ళు ఉండొచ్చు, బీజేపీ వాళ్ళు ఉండొచ్చు, కమ్యూనిస్టులు ఉండొచ్చు, బీఎస్పీ వాళ్ళు ఉండొచ్చు, సంబంధం లేదు అక్కడ. రాజకీయాలు అయిపోయినాయి మొన్నటికే. ఇవాళ నీళ్లు పొలాలు అందరికీ వారాలే, అందరి పొలాలు వండాలే, అదే దిశగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. ఇలా 2 గ్యారంటీలు ఇచ్చినాం, ఇంకా 2 గ్యారంటీలు రేపు ఇస్తాం. ఈ 6 గ్యారంటీలను కాంగ్రెస్ పార్టీ తప్పకుండా అమలు పరుస్తుంది. నిరుద్యోగులకు 2 నెలల కాలంలోనే 25,000 ఉద్యోగాలు ఇచ్చింది. ఇంకా 2 లక్షల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇస్తుంది. ఏ ఉద్యోగాన్ని కూడా ఖాళీ పెట్టది. కాకపోతే ఒకటి మాత్రం పక్కా చేస్తుంది. ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో ఇక్కడ చోటా మాటా నాయకుల నుంచి మొదలుకుంటే రాష్ట్రంలో ఎవరైతే ప్రజల సొమ్ము తిన్నారో ఆ సొమ్మును అంతా కూడా కక్కిచ్చే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అవినీతి పందికొక్కులను అందరినీ కూడా బయటికి లాగుతుంది. చట్టపరంగా వాళ్ళపైన చర్యలు తీసుకుంటాం. అదే మాదిరిగా మీకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మా శ్రేణులు కూడా ఏదైనా అవినీతికి పాల్పడితే వాళ్ళని కూడా ఉపేక్షించమని చెప్పి మా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. మా వాళ్ళకు కూడా మీ ద్వారా నేను తెలియజేస్తుంది, అలా ఎవ్వరు కూడా అధికారాన్ని అడ్డు పెట్టుకొని ప్రజలకు ఆటంకాలు కలిగించే విధంగా, ప్రజల ఆస్తులను కాజేసే విధంగా పనిచేస్తే ఎవరిని కూడా ఉపేక్షించమని చెప్పి మా ముఖ్యమంత్రి గారు చెప్పుమని మాకు చెప్పిన మా మీటింగులలో. కాబట్టి ఇవాళ నేను కూడా ఇవాళ పత్రికాముఖంగానే చెప్తున్నా, మేము ఎటువంటి దందాలకు పాల్పడం, ఎవరైనా పాల్పడితే సహించమని కూడా తెలియజేస్తూ అభివృద్ధి కార్యక్రమాలు అనేవి నిరాటకంగా కొనసాగుతుంటాయి. అభివృద్ధి కాంగ్రెస్ పరిపాలనలో పేపర్లకు పరిమితం కాదు, ఇలా వాస్తవ రూపం దాల్చి ఇవాళ ఇవన్నింటిని కూడా వాస్తవాలకు దగ్గరగా అభివృద్ధిని కల్పిస్తామని తెలియజేస్తూ మీ అందరూ.
నిండుగా గోదావరినే కన్నుల పండుగ చేసి ప్రాణహితను జనహితగా నిలిపి మలిపేవరము కాళేశ్వరము మన కాళేశ్వరము, తెలంగాణ సాగునీటి ముక్తీశ్వరము.
కాలశివుని అభిషేకపు జలమే జీవధారలై కాళేశ్వర ప్రాజెక్టులు హరహరయని పొంగగా, తడికి నోచుకోని వీళ్ళ తనువులు పులకించు వేళ మన ముఖ్యమంత్రి కేసీఆర్ మొక్కులు ఫలించెగా. కాళేశ్వరము జల కాళేశ్వరము, కేసీఆర్ కలల పంట కాళేశ్వరము. గోదావరి గంగమ్మను ఎగువన బందీ చేసిరి, ప్రాణమిచ్చే ప్రాణహితను సముద్రాన కలిపేసిరి. ఆ శిఖరమంచు చేరలేక తరలిపోయే జలధారలా ఒడుపుతోని ఒడిసి పట్టె తెలంగాణ శివుడు మన కాళేశ్వరము, మన కాళేశ్వరము, తెలంగాణ
రైతులకు పోయినసారి కూడా పోయిన ప్రభుత్వం కూడా నీళ్లు బాగానే ఇచ్చింది. కాలువ పొంటి నీళ్ళు వస్తున్నాయి, బాగానే ఇచ్చారు నీళ్లు. పోయినసారి ప్రభుత్వం బాగానే చేసింది. అదే ప్రభుత్వం మాదిరిగా కూడా ఇప్పుడున్న వాళ్ళు కూడా నీళ్లు మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం. మాకు కావాల్సిన రైతులకు నీళ్లు కావాలి, పంటలు పండియాలి.
మాజీ మంత్రివర్యులు సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ మీద అసత్యపూరితమైన మాటలు మాట్లాడడం జరిగింది. అతడు కేటీఆర్ గారు ఈ ప్రాంతం వాడు గారు, ఈ కారు ఇక్కడ సిరిసిల్ల ప్రజలను అసలు ఆ ప్రేమ లేదు. అదేవిధంగా రైతులకు పోయిన కాలంలో ఇప్పుడు కూడా రంగనాయక సాగర్ నుంచి ఇక సిరిసిల్ల ప్రాంతానికి తంగళ్లపల్లి మండలానికి నీళ్లు ఇవ్వలేదని కేకే మహేందర్ రెడ్డి గారు అసత్యపూరితమైన మాటలు మాట్లాడడం జరిగింది. వారికి ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం. పోయిన సంవత్సరంలో గౌరవ మంత్రి కేటీఆర్ గారు అప్పుడు ఉన్నప్పుడు ఇక్కడ ప్రజలందరూ కలిసి ఎండాకాలంలో పంటలు ఎండిపోతున్నాయని ఒక మెసేజ్ అతనికి వినతిపత్రం ఇవ్వడం ద్వారా ఆ మంత్రి గారు సిరిసిల్ల మరియు సిద్దిపేట కలెక్టర్లను అధికారులను ఆదేశం చేసి ఇక్కడ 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 ల్యాండ్ ఆక్యుపేషన్ కాలే అప్పటికి ఇదే కాలువ మీకు ఇప్పుడు చూసిన కాలువ వెంబడి నీళ్ళు రాత్రి భవన్లు మా అధికారులకు ఆదేశం చేసి అదే మాకు కూడా ఆదేశాలు ఇవ్వడం వల్ల ఒక వారం 10 రోజుల్లోనే కొత్త జిల్లాలో కొత్త చెరుకు పోయే కాలువ పూర్తి చేయడం జరిగింది. ఈ కాలువ రంగనాయక సాగర్ LM4 నుంచి రావడం జరుగుతుంది. ఈ కాలువ నుంచి రంగనాయక సాగర్ వాటర్ రావడం జరుగుతుంది. నిన్న మహేందర్ రెడ్డి గారు అసలు రంగనాయక సాగర్ నుంచి వాటర్ రావడం లేదని ఒక అబద్ధమైన మాట మాట్లాడడం జరిగింది. రైతులపై రాజకీయం చేయాలని ఒక ఉద్దేశంతో ఒక అసత్యపూరిత మాట మాట్లాడడం జరిగింది. ఆయనకు చెప్తున్నాం, మహేందర్ రెడ్డి గారు మీరు కావాలంటే మీరు ఒకసారి రాండి చూపెడతాం, ఏ కాలువలో రంగనాయక సాగర్ ఎట్లున్నాయి ఏం కదా అనేది మేము చూపెడతాం. గౌరవ మంత్రి గారు అప్పుడు రైతులందరినీ ఆదుకున్నాడు. పోయిన సంవత్సరంలో ఈ కాలువ లేకుంటే ఇదే విధంగా ఇంకోటి విట్లాపురం నుంచి ఆర్డి 3 ఉంటుంది, LM3 కాలువ ద్వారా దాని నుంచి అక్కడ ల్యాండ్ కొంచెం కొంచెం కోర్టులో ఉండే అయినప్పటికీ కూడా అక్కడ రైతులకు గౌరవ మంత్రి గారు మాట్లాడి సొంత నిధుల నుంచి ఒక 3 లక్షల రూపాయలు మేమే ఇక్కడ నుంచి పోయి రైతులు నష్టపరిహారం ఇచ్చినాం. దాని ద్వారా జక్కాపూర్ మాటిల్లు, అదేవిధంగా జక్కాపూర్ నుంచి తొంగ చెరువు, గోపులాపురం మాటిల్లు చెరువు నుంచి కట్టుగాలు దాగి జిల్లాలో పెద్ద చెరువు నుంచి పడల చెరువు, దాని ద్వారా కిందికి మల్లాపూర్ చెరువు, మల్లాపూర్ నుంచి కూడా ఎక్కడ వరకు సారంపల్లి ఎల్లమ్మ చెరువు వరకు కూడా వాటర్ ఇచ్చినాం. అదేవిధంగా LM3 నుంచి ఇదే LM4 నుంచి రామచంద్రపూర్, అదేవిధంగా దాసారం నుంచి బాలవనపల్లి, అదేవిధంగా నరసింహపల్లి వరకు కూడా పూర్తిగా రంగనాయక సాగర్ నుంచి వాటర్ మంత్రి గారు ఇవ్వడం జరిగింది. ఇది మీరు తెలుసుకోక, మీకు అప్పుడు ఇక్కడ లేరు కాబట్టి మీకు తెలియదు. తెలుసుకోకుండా మీరు కనుక్కోవాలి, రైతులను అడగాలి, నీళ్ళు ఎట్లా వస్తున్నాయి, రంగనాయక సాగర్ వాటర్ వస్తున్నాయి, తెలుసుకొని మాట్లాడాలి. తెలుసుకోక అసలు తంగళ్లపల్లి మండలానికి కేటీఆర్ ఏం చేయలేదు, అసలు నీళ్ళు రాలేదని మాటలు మాట్లాడడం మీకు అది సిగ్గుచోటని నేను హెచ్చరిస్తా ఉన్నా. ఇటువంటి మాటలు మాట్లాడకూడదు, మీరు గ్రహించాలి. పోయిన సంవత్సరం మా పార్టీలో ఉన్నవారు ఇప్పుడు మీ పక్క మండలి ఉన్నారు, కొంత నాయకులు కూడా ఇదే కాలువను మీ పనులు చేసినప్పుడు కూడా మేము అక్కడ ఉన్నాం. ఇక్కడ సర్పంచులు కానీ ఇక్కడ ప్రజాప్రతినిధులు కార్యకర్తలు అక్కడ ఉన్నప్పుడు అక్కడ ఉన్న హోదాలు ఉన్న జడ్పీటీసీలు కానీ కొంతమంది మీ పార్టీలు ఉన్నవారు కూడా అప్పుడు నీళ్ళకి వచ్చి అక్కడ ఉన్నారు, మాట్లాడేది వాళ్ళు అడుగు నీళ్ళు వచ్చినా లేదో తెలుస్తుంది. ఇటువంటి కళ్ళబల్లి మాటలు మాట్లాడద్దు, బాగుండదు. మీకు నిజంగా రైతులపై చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు మేము నింపినాం, జిల్లాలో కొత్త చెరువు నింపినాం, నల్ల చెరువు పెద్ద చెరువు నింపినాం, పడల చెరువు నింపినాం, దాని ద్వారా మల్లాపూర్ నింపినాం, తర్వాత బానప్ప చెరువు నింపినాం, ఎల్లమ్మ చెరువు చిన్నపూర్ నింపినాం. మీకు మీ ప్రభుత్వం మీ అధికారం ఉంది. మీరు ఏమనుకుంటున్నారంటే ప్రతిపక్షాలాగానే ఫీల్ అవుతారు. మేము ఏమనలే, రైతులు ఇప్పుడు చేస్తేనే రైతులు రంగనాయక సాగర్ వాటర్ వస్తున్నాయి. అది మర్చిపోయి మీరు ఇష్టం వచ్చిన మాట్లాడుతున్నారు మా కాంగ్రెస్ నాయకులు. మీరు విషయంగా అనుకోవాలి. విడా మేము చెప్తున్నాం, రైతులకు వెంబడి మా మంత్రి గారు మాకు ఆదేశాలు ఇచ్చిండ్రు. ఇప్పుడు మా జక్కాపూర్ అదేవిధంగా గోపాలపురం నాయకులు పోయి అక్కడ విట్లాపూర్ నుంచి మళ్ళీ ఇట్లా నీళ్ళు నింపాలని పరిశీలన చేస్తా ఉన్నారు, రైతులు చేస్తా ఉన్నారు. మేము కూడా పోతాం.
కొందరి కాంగ్రెస్ నాయకులు పర్యటనలు చేస్తూ సత్యదూరమైన వాస్తవం లేని మాటలు మాట్లాడుతూ ప్రజల మధ్య విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం జరిగింది. వీటిని మేము టీఆర్ఎస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాము. మీకు నిన్న వారు ఆరోపణ చేస్తూ కాళేశ్వరంను ఎప్పుడు కూడా కాళేశ్వరంను మీద వాళ్ళు ఒక బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. మనకు తెలుసు, మన ఉత్తర తెలంగాణ మొత్తం మెట్ట ప్రాంతం, ఇది గోదావరికి ఎగువన ఉంటుంది. ఇక్కడ రివర్స్ పంపింగ్ ద్వారా తప్పించి ఏ విధంగా కూడా నీరిచ్చే అవకాశం లేదు. కాబట్టి ఇప్పటికైనా కాళేశ్వరంలో ఏమైనా రిపేర్స్ ఉంటే చేసి రివర్స్ పంపింగ్ ద్వారా వాటర్ ఇచ్చి ప్రజలను ఆదుకోవాల్సిన అవసరం ఉంటుంది. రంగనాయక సాగర్ దాకా మాత్రమే ఈ రెండు, ఈ సిద్దిపేట మరియు సిరిసిల్ల డిస్టిక్లో వాటర్ మనం చేయగలుగుతాం. మళ్ళీ ఈ కేకే మహేందర్ రెడ్డి గారు కానీ స్థానిక నాయకులు గారు మాట్లాడుతూ ఆయన ఈ ప్రాంత బిడ్డ కాదు, ఈ ప్రాంత బిడ్డ కాదని అంటున్నారు. మీరు ఈ విధంగా 3 సార్లు అన్నా కూడా 3 సార్లు ఆయన ఈ ప్రాంత బిడ్డనే, మన ఉమ్మడి కరీంనగర్కి చెందినటువంటి ఆడబిడ్డ బిడ్డనే అని చెప్పేసి ప్రజలకు అతనికి పట్టం కట్టారు. పట్టం కట్టారు కాబట్టి ఆయనకు ఈ ప్రాంతం మీద ప్రేమ ఉన్నది కాబట్టి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, దాదాపు వేల కోట్లతో సిరిసిల్ల డిస్టిక్ ఆయన డెవలప్మెంట్ చేసారు.
జిల్లాలలో కేటీఆర్ గారు 90 కోట్లతో అగ్రికల్చర్ కాలేజ్ కట్టించి, ఒక వ్యవసాయ కాలేజీ కట్టించి, ఆయన ఒక రాష్ట్రానికి తలమానికమైనటువంటి ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చి జిల్లాలకు చేశారు. ఎందుకు? ఈ ప్రాంతం మీద ఆయన ప్రేమ ఉన్నది కాబట్టి చేశారు. ఇదే కాదు, జిల్లాలో రోడ్డు వైండింగ్ కానీ ఇంకా ఇంకా అనేక రకమైన పనులు చేశారు. మండలంలో కూడా చేశారు కాబట్టి ఆయన ఈ ప్రాంత బిడ్డ కాబట్టి చేశారు. మరోసారి మీరు ఈ ప్రాంత బిడ్డ కాదు, ఈ ప్రాంత బిడ్డ కాదు అనే మాటలు మానుకోవాలి. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్టయితే కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఏమున్నా ఈ ప్రాజెక్టులు ఇవైనా అవని చెప్పేసి మాట్లాడుతున్నారు. మనకు తెలుసు, బచావత్ ట్రిబ్యునల్ ప్రకారం మనకు ఎంత పరివాహక ప్రాంతం ఉన్నది, గోదావరి కానీ కృష్ణా జిల్లాలో కూడా అంత పరివాహక ప్రాంతానికి వీళ్ళు వాటర్ ఇవ్వాలంటే ఏ విధంగా చేస్తే వాటర్ వస్తాయి, ప్రజలకు ఏ విధంగా చేస్తే మంచి జరుగుతుంది అని ఆలోచన చేయరు. గత ప్రభుత్వాలు కూడా అనేక ప్రాజెక్టులు కరవైన ప్రాజెక్టులు అన్నింటినీ వచ్చిన ప్రభుత్వాలన్నీ మంచిగా చేసి ప్రజలకు నీరందించే మార్గాలు చేసిర్రు. మీరు కూడా ఆ విధంగా మార్గాలు చేయాలి అని మొన్న మా కేసీఆర్ గారు చెప్పారు. మీరు కూడా అదేవిధంగా ఆలోచన చేసి ప్రజలకు ఏ విధంగా మంచి చేద్దామని ఆలోచన చేయరు. కానీ ఎప్పుడున్నా కూడా బురద జల్ల ప్రయత్నాలు మానేసి, కేసీఆర్ నామస్మరణ చేసుడు మానేసి ప్రజలకు మంచి చేసి ఆ పనులు చేయాలని కోరుతున్నాం. ఇవన్నీ విడిచిపెట్టి మీరు ప్రజలకు అలవి కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన మీరు ప్రజా సంక్షేమానికి పక్కన పెట్టి అసెంబ్లీ పెట్టి తిట్ల పరిమాణం స్టార్ట్ చేసారు. మీరు 6 గ్యారెంటీలు అని చెప్పారు. 6 గ్యారెంటీలు ఒక్క గ్యారెంటీ కూడా ఇంతవరకు అమలు చేయలే. దరఖాస్తులకు మాత్రమే పరిమితమైంది. ప్రజలు జిరాక్స్ సెంటర్ చుట్టూ అసలు ఈ పథకం ఎట్లా తన ఆలోచనలు మాత్రమే ఉన్నారు. ఒక్క పథకం కూడా ప్రజలకు ఇంటికి చేరింది లేదు. మీ 6 గ్యారెంటీల్లో మొట్టమొదటి గ్యారెంటీ ఏది? బస్ ఇచ్చిర్రు. బస్ ఇచ్చిర్రు మంచిదే, ఈ పథకం ఎందుకు ఇచ్చిర్రు అని మేము అంటలేము. కానీ బస్సుల సంఖ్య పెంచాలి, ప్రజలు చాలా స్వేచ్ఛగా తిరగాలి. ఒక రూట్లో బస్సులు తిరిగే అవకాశం లేదు, బస్సుల సంఖ్య పెంచాలి. అదేవిధంగా రాష్ట్రంలో ఇప్పటికీ 42 లక్షల మంది ఆల్రెడీ పెన్షన్ పొందుతుర్రు. 2000 పెన్షన్ 4000 చెప్తా అని చెప్పారు. ఆ 42 లక్షల మంది కన్నా 4000 చేయరు, అది లేదు. అదేవిధంగా ఇప్పుడు మీరు రైతు భరోసా ఉన్నది 7,000 నుంచి 15,000 చేస్తా అని చెప్పారు. ఇప్పుడు 7,000 కోట్లు పాత పద్ధతినే ఇస్తా అని చెప్పారు. ఆ పాత పద్ధతినే ఇస్తున్న రైతు బంధు 3 నెలల నుంచి అదే విధంగా కొనసాగుతుంది. ఆ రైతు బంధు అది ముందడుకు పోతలేదు, వెనక కత్తలేదు. కేసీఆర్ ఉన్నప్పుడు 3.5 రోజుల మొత్తం 7,000 కోట్ల రూపాయలు డిస్ట్రిబ్యూట్ అయ్యి రైతు ఖాతాలో పడేవి. పెట్టుబడి సాయానికి చేసిన రైతు భరోసా ఇంతవరకు కూడా ఇవ్వలేదు. ఇదే కాకుండా మీరు ఆరోగ్యలక్ష్మి కింద 10 లక్షలు అని చెప్పారు. ఆ 10 లక్షల స్కీము ఏ హాస్పిటల్కైనా కూడా అనేక రకమైన జబ్బులకు ఇది వర్తించదు, ఇది వర్తించదు అంటే ప్రజలు బిత్తరపోతుర్రు. ప్రతి హాస్పిటల్ చుట్టూ తిరగండి, ఇంకా ఆరోగ్య బీమాను ఇంకా మంచిగా చేయండి, ఆరోగ్యశ్రీని మంచిగా చేయండి, అది ఆ ప్రయత్నం చేయండి. కానీ ఇంకా మీరు ప్రజలలోకి రాకుండా ప్రజా సంక్షేమం వైపున దృష్టి పెట్టకుండా ఏమున్న కేసీఆర్ను కేటీఆర్ను తిట్టి ఏదో చేద్దామని చూస్తుర్రు. రానున్న రోజుల్లో ప్రజలు మీకు బుద్ధి చెప్తారు. మీరు ఏదో కేసీఆర్ను ఏదో ఇంకా బాణం చేసి కేసీఆర్ నామమే తెలంగాణ లేక చేస్తానని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అంటుర్రు. కేసీఆర్ అంటే ఆయనే ఈ జాతిని సంఘటితం చేసి అన్ని రకాల ప్రజలను, అన్ని రకాల పార్టీలను ఒప్పించి ఢిల్లీలో మంట పుట్టించి తెలంగాణ తెచ్చిన నేత కేసీఆర్. ఆయనను ఏదో ఆ పైకి చూసి సూర్యుని మీద ఉంచుతుంటే అది మీతో కాదు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో మళ్ళీ కేసీఆర్ గారి ప్రభుత్వం వస్తే మీరు ఈ విధంగా కొనసాగిస్తే కేసీఆర్ను కానీ కేటీఆర్ కానీ మరోసారి అంటే ఊకునేది లేదు. ఖబర్దాన్ని తెలియజేస్తారు.
ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్ గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట. వేసేయి, నువ్వు వేసేయి.